AP Akhilapaksham news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రన్న రాజ్యం తీసుకురావాలని ప్రజల్ని కోరుకుంటున్నానని తెలియజేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బి బంగారెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 మహిళలు మంచి ఆదరణ లభిస్తుందని తెలియజేశారు. అధిష్టానం ఆదేశాల మేరకు అందరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కోనేటి ఆదిమూలం గెలుపుకు కృషి చేయాలని కోరారు. కొండల చెరువు నుంచి తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తానని తెలియజేసిన కొండల చెరువు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బి బంగారెడ్డి అనంతరం ప్రసంగించారు.
మేము ఎవరు అదృష్టానికి ఇస్తారో వాళ్ళకి మేము ఓటు వేసి గెలిపిస్తాము. ఆదిమూలం కోనేటి ఆదిమూలానికి ఖచ్చితంగా ఓటేసి గెలిపించేది మా బాధ్యత. చంద్రన్న ఏం చెప్తాడో అదే మేము చేస్తాం. మన కొండల చెరువు ప్రజలకందరికీ తెలియజేయడం ఏమంటే, మన చంద్రన్న వస్తేనే అభివృద్ధి. చంద్రన్న లేకపోతే మనకు తిండి కూడా రాదు. దానికి చంద్రన్నకి ఖచ్చితంగా ఓటు వేయాలి. గెలిపించడము మన బాధ్యత. చంద్రన్ని గెలిపించుకోవాలి. చంద్రన్న వస్తే భవిష్యత్తు ఉంటుంది. మన మహిళ సృష్టికర్త ఎవరంటే మన చంద్రన్నే. మహిళలకి విలువిచ్చిన మన చంద్రాన్ని మనం గెలిపించుకోవాలి. మహిళలకి ఇప్పుడు 3 సిలిండర్లు, ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉన్నా వాళ్ళకి అందరికీ 1500 బస్సు సౌకర్యము. మళ్ళా ఇంట్లో ఎంతమంది చదివినా ముగ్గురున్నా ముగ్గురికి 18,000, ఇద్దరు ఉన్నా ఇద్దరికి 18,000 ఇస్తారు. ఇంతకుముందు లాగా మన జగన్ చేసినట్టుగా ఇద్దరికి ఇస్తాను, ఎంతమంది ఉన్నా ఎంతమందికి ఇస్తాను, ఒక్కరికి ఇచ్చేటట్టుగా లేదు. ఇప్పుడు ఎంతమంది ఉన్నా ఎంతమంది చదివినా వాళ్ళకి మీకు అమౌంట్ మీలో అకౌంట్కి మీకే చేరుతుంది. 1వ తేదీ మీకు అమౌంట్. మన చెప్పినట్టు మన చంద్రన్న మనం నిలబెడతాడు. మన ఎన్టీఆర్ కృషి, మన ఎన్టీఆర్ని కాపాడాలి. ఆయన సృష్టికర్త, ఆయన భవిష్యత్తుని మనం కాపాడుకోవాలి. మన చంద్రాన్ని గెలిపించుకోది మనం చేతిలో ఉంటుంది. మీరు అందరూ చేరి చంద్రాన్ని గెలిపించుకొని మహిళలకి అందరికీ బస్సు సౌకర్యాలు మొత్తం ఎక్కడికి పోయినా సరే మీకు అన్నీ ఫ్రీయే. మన చంద్రాన్ని గెలిపించుకొనేసి మన చంద్రాన్ని కాపాడుకోవాలా. మన భవిష్యత్తు అమరావతి ఎక్కడా లేని రాజధాని ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ ఒకటే.
దానికి మన చంద్రాన్ని గెలిపించుకునేసి చెప్పినాడు. ఇంతకుముందు పోలవరం నేను ఇప్పుడే చేస్తాను, అప్పుడే చేస్తాను, ఏమి చేయడం లేదు. ఒక ఇటుక రాయి కూడా ఎత్తిపోయి పెట్టలేదు. ఏదో చేస్తాను, ఉంటాను ఉంటాను ఉంటానంటే చొక్కా వేసుకుంటామా, మనం పోతామా, వస్తా ఉంటామా అని చూసుకునేవాడే కానీ మనకి ఏం చేసింది లేదు. ఏదో ఇచ్చేస్తాను, మనం జనాలు ఓటేస్తారనేసి మన జగన్మోహన్ రెడ్డి చేసుకుంటాను. అట్లా కాదు, మన భవిష్యత్తు, మన పిల్లకాయలు, మనము ఎట్లా బతకాలా, ఏమి వాళ్ళకి ఎట్లా ఉండాలా, వాళ్ళని జాబులు చేర్పించాలంటే మన చంద్రన్న ఖచ్చితంగా రావాలి. చంద్రన్న లేకపోతే మన భవిష్యత్తే లేదు. నేను జై తెలుగుదేశం, జై చంద్రన్న. జై తెలుగుదేశానికి ఖచ్చితంగా ఓటు వేయాల. సైకిల్ గుర్తుకే మన జై.